హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అండ్ మీ పర్సన్కి మీ మీద ప్రేమ అనేది నిజంగానే వాళ్ళు ప్రేమిస్తున్నారా లేదా నటిస్తున్నారా, అసలు వాళ్ళకి ప్రేమ ఉందా, అండ్ వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, third party సిచ్యువేషన్లో ఉన్న, సీక్రెట్ క్రష్ అయినా, సపరేషన్, నో కాంటాక్ట్, బ్లాక్లు వేసుకున్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకుండా కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడకపోయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Very good అండి, మంచి కార్డు వచ్చింది. ఎందుకంటే మీ పర్సన్లో సో వాళ్ళలో చేంజ్ వస్తుంది. వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. సమస్యల నుంచి ఏదైనా ప్రాబ్లం వస్తుంది అని దూరంగా వెళ్ళిపోయే పర్సన్ అయితే, మీ పర్సన్ ఏదైనా ప్రాబ్లం వస్తే దూరంగా పారిపోయే పర్సన్ అయితే, ఈసారి అలా పారిపోకుండా స్టడీగా రిలేషన్ని పట్టుకోవటానికి ట్రై చేస్తారు, రిలేషన్ పోకుండా ట్రై చేస్తారు. టవర్ కార్డ్కి క్లారిఫై, వీళ్ళు ఏం చేస్తారు? సో మేబీ ప్రాక్టికల్గా కాకుండా, సో వీళ్ళు భయాల వల్ల, కొన్ని టెన్షన్స్ వల్ల, మీ మధ్య ఉన్న అనుమానాల వల్ల, మిస్అండర్స్టాండింగ్ల వల్ల మీకు దూరమై ఉంటారు ఈ పర్సన్. ఇన్వర్స్ అగైన్ టవర్ కార్డ్కి క్లారిఫై. ఎస్, మీ మధ్య ఉన్న ఏదైతే సపరేషన్ ఉందో దాన్ని ఫిక్స్ చేయాలనుకుంటున్నారు. సో ఇకనైనా వాళ్ళు ప్రాబ్లం వచ్చినప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోకుండా ఫిక్స్ చేసుకొని నిలబడాలి. ప్రాక్టికల్గా కాకుండా ఎమోషనల్గా ఆలోచించవచ్చు మేబీ వాళ్ళు ఇక నుంచైనా ఎఫెక్షనేట్గా. ఎస్, వాళ్ళు ఎఫెక్షనేట్గా ఆలోచిస్తారు. ఇంతవరకు ప్రాక్టికల్గా ఆలోచించారండి మీ పర్సన్. అంటే ప్రాక్టికల్గా అంటే కేవలం ప్రాబ్లం వస్తుంది అని దానివల్ల మాత్రమే, అనుమానాల వల్ల, ప్రాబ్లమ్స్ వల్ల, మీరేదో మిస్టేక్ చేశారని వాళ్ళు మిస్టేక్ చేసి గొడవల వల్ల, మిస్అండర్స్టాండింగ్ల వల్ల, మీరేదో మాట అన్నారని వాళ్ళు హర్ట్ అయ్యి మిస్అండర్స్టాండింగ్ చేసుకొని కమిట్మెంట్ ఇష్యూస్ కానీ, గొడవల వల్ల కానీ. సో కొంచెం ప్రాక్టికల్ వేలో ఉండి సమస్యకి దూరంగా వెళ్ళిపోయారు. అంటే మీ దగ్గర మళ్ళీ మీతో ఉంటే సేమ్ ప్రాబ్లం రిపీట్ అవుతుంది, మళ్ళీ మీరు ఇలాగే చేస్తారు, మీతో వాళ్ళు పడలేరని, మళ్ళీ మళ్ళీ ఇలాగే నేను ఫేస్ చేయలేనని మీ పర్సన్ అనుకోని ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య గొడవలు కానీ ఇలాంటివి జరుగుంటే మళ్ళీ మళ్ళీ ఫేస్ చేయలేక ఈ ప్రాబ్లమ్స్, మళ్ళీ మళ్ళీ నమ్మలేక డౌట్స్ ఇవన్నీ కూడా ఉండొచ్చు. బట్ ఇక అంటే ఇప్పుడు వరకు ప్రాక్టికల్ వేలోనే ఆలోచించారు. అంటే మీ మీద ఉన్న ప్రేమను మర్చిపోయి మీ మీద ఉన్న మీ ఇద్దరి మధ్య ఉన్న ఎఫెక్షనేట్ బంధము, సో ఇదంతా కూడా వాళ్ళు ఏంటంటే ఫర్గెట్ చేసి మర్చిపోయి ఏదో ప్రాక్టికల్ వేలో అన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే సమస్యకి ఇక్కడ నుంచి మీ పర్సన్లో చేంజెస్ వస్తాయి. ప్రాబ్లం వస్తుందని పరిగెత్తడం ఆపేస్తారు. అంటే ప్రాబ్లం వస్తుంది అని మిమ్మల్ని వదులుకున్నారు కదా, ఆ బుద్ధిని మానుకుంటారు ఫస్ట్ వాళ్ళు. అంటే ప్రాబ్లం వస్తుందని ఒక మనిషిని వదిలేయకూడదు, ఆ ప్రాబ్లంని పరిష్కరించుకోవాలి, నిలబడాలనుకుంటారు. అలాగే ప్రాక్టికల్ వేలో కాకుండా కొంచెం ఎమోషనల్గా ఆలోచిస్తారు. ఇకనైనా మనసుతో ఆలోచిస్తారు. ఇంతకు ముందు వరకు మీ పర్సన్ మైండ్తో ఆలోచించి, మైండ్ గేమ్ ఆడి మైండ్తో ఆలోచించి కేవలం సొసైటీ గురించి, కేవలం ఈ పైన పైన ఏవైతే ఉన్నాయో మిస్టేక్లు, గొడవలు కేవలం ఇవే తీసుకున్నారు. బట్ ఇక మీదట మీ పర్సన్ మైండ్ పరంగా కాకుండా మనసు పెట్టి ఆలోచిస్తారు. అలాగే సమస్య వస్తే పారిపోకుండా నిలబడి ఫైట్ చేస్తారు. మళ్ళీ ఇంతకు ముందులాగా మీతో ఉంటే లైఫ్ బాగుంటుంది అనేది రియలైజ్ అయ్యారు. మిస్ అవుతున్నారు, డెఫినెట్లీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో ఈ పర్సన్ ఫీలింగ్స్ కనుక ఏమన్నా చెప్పకుండా ఉంటే కనుక మీతో ఓపెన్ అప్ అవుతారు. వాళ్ళ ఆలోచన అదేనండి, నెక్స్ట్ ప్లానింగ్ అదే, మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేసే ప్లానే ఉంది వాళ్ళకి. సో వాళ్ళు ఏంటి అంటే ఫీలింగ్స్ ఇంతకు ముందు మిస్, ఇప్పుడు ఇంతకు ముందు వాళ్ళు మిస్ అయ్యారు, ఎలోన్గా ఉన్నారు, మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. ఆ రిగ్రెట్లో, ఆ గొడవల్లో మిమ్మల్ని కొన్ని మాటలంటే ఆ రిగ్రెట్ వల్ల మీరు వాళ్ళనన్నా వాళ్ళు మిమ్మల్ని అన్నా ఆ రిగ్రెట్తో మిస్సింగ్ ఎనర్జీ, దూరం దూరంగా ఉండి, ఇష్టమున్న దూరం దూరంగా ఉండి ఒకరినొకరిని మిస్ అయితే అయ్యారు, డెఫినెట్లీ మిస్ అయ్యారు ఇక్కడ. అందుకే మీ పర్సన్ ఏంటంటే ఏమి చెప్పకపోయారు, కానీ ఇక మీదట ఓపెన్ అవుతారు వాళ్ళు. ఒకవేళ వాళ్ళ ఫీలింగ్స్ని కనుక చెప్పకుండా సైలెంట్గా, మీరు సైలెంట్గా ఉన్నారు, వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, ఎవరు మాట్లాడుకోవట్లేదు. కొంతమంది బ్లాకులు వేసుకున్నారు, కొంతమంది బ్లాకులు లేకపోయినా మాట్లాడుకోవట్లేదు. మాట్లాడుకున్నంత వరకు చేశారు, మాట్లాడారు మీరు కానీ వారు కానీ. ఆ తర్వాత సైలెంట్ అయిపోయారు, మాట్లాడకుండా ఉన్నారు కదా. మీ పర్సన్ నుంచి మీకు ఎలాంటి సమాధానం లేదు, ఎలాంటి మాటలు లేవు, సైలెంట్గా ఉంటున్నారు కదా. సో వాళ్ళు సైలెంట్ని వదిలిపెట్టేస్తారు. సో మైండ్తో ఆడకుండా మనసుతో మాట్లాడతారు, మనసు విప్పి మళ్ళీ మనసుతో ఆలోచిస్తారు. ఒకటి మనసుతో ఆలోచిస్తారు, రెండు ప్రాబ్లంకి పారిపోకుండా నిలబడతారు.
ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటారు. సో మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ క్లియర్ చేస్తారు, మీ ముందుకు వస్తారు, ధైర్యంగా నిలబడతారు. ఒక మాయా మంత్రం లాంటిది చేసేసి మీ మనసులో వాళ్ళ మీద ఉన్న అనుమానాలు పోగొడతారు. మీ ఇద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్ని పోగొడతారు. వాళ్ళకి మీ మీద ఏదైనా భ్రమలు, అనుమానాలు ఇలాంటివి ఉన్నా సరే వాళ్ళు అర్థం చేసుకొని మీ మాట వింటారు. సో మీతో మాట్లాడతారు. మీతో మాట్లాడటం వల్ల వాళ్ళు కొంచెం క్లారిటీ వస్తుంది వాళ్ళకి. మీ మీద ఏదైనా అపార్థం ఉంటే తొలగిపోతుంది. వాళ్ళ మీద ఏదైనా అపార్థం ఉంటే వాళ్ళు క్లియర్ చేసుకుంటారు మీతో మాట్లాడి. సో కమ్యూనికేట్ చేస్తారు. వాళ్ళకి ఇంకా హోప్ ఉంది, మీ రిలేషన్లో మళ్ళీ మీతో కలిసి ఉండాలన్న ఆలోచన ఉంది. సో ఓవర్ థింక్ ఉంది ఈ పర్సన్కి. ఆ ఓవర్ థింక్ మిస్ ఈగో తగ్గించుకుంటారు. ఈగో కూడా తగ్గుతుంది. ఈగో నేనే నాదే కరెక్ట్ అనేది పోతుంది. మిస్అండర్స్టాండింగ్స్ పోతాయి. సో మళ్ళీ మీతో కలిసి ఉండాలని డిసైడ్ అవుతారు. ఎస్, ఈ పర్సన్ కాంటాక్ట్లోకి వస్తారండి. సో ఈ పర్సన్కి ఏదైతే కళ్ళు మూసుకుపోయి ఇంతవరకు కరెక్ట్ ఏది అనేది అంటే మనసుతో ఆలోచించలేదు కదా, కేవలం వాళ్ళు ప్రాక్టికల్గానే ఆలోచించారు. మీరు ఆ మాట అన్నారు కాబట్టి హర్ట్ అయ్యారు. మీరు కమిట్మెంట్ అడిగారు, వాళ్ళు ఇవ్వలేదు. సో వాళ్ళు ఏంటంటే ఆ కమిట్మెంట్ ఇస్తే మళ్ళీ నేను ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది, ఫ్యామిలీని ఎదిరించలేను అని చెప్పి ఇంకొంత ప్రాక్టికల్గా ఆలోచించారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మ్యారీడ్ వాళ్ళైనా సో గొడవల్ని వీటిని ప్రాక్టికల్గా తీసుకున్నారు. మీ మీద ఉన్న వాళ్ళకి మీ మధ్య ఉన్న అనుబంధం, ఇన్నాళ్ళ రిలేషన్, ఇన్నేళ్ల రిలేషన్, ఇంత అనుబంధం, ఫిజికల్ కనెక్షన్, ఫైనాన్షియల్ కనెక్షన్, అంటే ఒక సపోర్టింగ్, ఎమోషనల్ బాండింగ్, ఇదంతా మర్చిపోయి కేవలం ఒక మాట అన్నారని లేకపోతే అనుమానాలని ఇలాంటివి ఏవో కొన్ని తీసుకొని ప్రాక్టికల్గా ఆలోచించి కళ్ళు మూసుకుపోయి మీ మధ్య ఉన్న బంధాన్ని వాళ్ళు చూడలేకపోయారు. బట్ వాళ్ళు కళ్ళు అనేవి తెరుచుకుంటే అండ్ వాళ్ళు ఏదైతే కళ్ళు మూసుకుపోయి ఆలోచిస్తున్నారో, కేవలం ప్రాక్టికల్లో బతుకుతున్నారో, అవేకింగ్ వస్తుంది. వాళ్ళల్లో ప్రాక్టికాలిటీ పోయి వాళ్ళలో రియాలిటీ వస్తుంది. అంటే ఎమోషనల్గా మారతారు. ఎందుకంటే అప్పుడు కోపంలో, ఆవేశంలో, అప్పుడున్న సిచ్యువేషన్లో, అప్పుడున్న గొడవల్లో వాళ్ళు మొద్దుబారిపోయినట్టుగా ఒక రాయిలాగా మాట్లాడుండొచ్చు, వాళ్ళలో ఎమోషనల్ లేనట్టుగా. కానీ ముందు ముందుగా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు క్యాండిల్ కూడా వెలిగించకపోతే కరగదు కదా. క్యాండిల్ ఒక్కసారి వెలిగిస్తే క్యాండిల్ మొత్తం అలాగే కరిగిపోతూ ఉంటుంది క్యాండిల్ కూడా. అలాగే ఆ వెలుగు, ఆ మనిషిలో ఆ రియలైజేషన్ వచ్చినప్పుడు క్యాండిల్ వెలిగించకపోతే అలాగే స్ట్రాంగ్గా ఉంటుంది, వెలిగించిన దగ్గర నుంచే కరగటం స్టార్ట్ అవుతుంది. సో అలాగే ఈ పర్సన్ మనసులో కూడా ఏంటంటే రియలైజేషన్ వస్తుంది. సో మీ విలువ తెలుసుకుంటారు, మీ వార్త అర్థమవుతుంది వాళ్ళకి. సో ప్రాక్టికల్గా ఉన్నారు కదా, ఇంతవరకు ప్రాక్టికల్గా ఉన్నారు అంటే మైండ్తోనే ఆలోచించారు. ఇక మీదట మనసుతో ఆలోచించడానికి ట్రై చేస్తారు. సో ట్రై కాదండి, ఇక మీదట వాళ్ళు మనసుతోనే ఆలోచిస్తారు. సో అందువల్లే వాళ్ళు ఎమోషనల్గా చేంజ్ అవుతున్నారు, వాళ్ళలో చేంజెస్ వస్తాయి. సో ప్రాక్టికాలిటీ అంతా పోతుంది. ఏదో కోపంలో ఆవేశంలో ఓన్లీ ప్రాక్టికల్గానే ఆలోచించి వాళ్ళు అలా బిహేవ్ చేశారు. ఇక మీదట వాళ్ళు ఎమోషనల్గా మారుతున్నారు, చేంజెస్ వస్తాయి. మీ మీద ఉన్న ఎమోషనల్ బాండింగ్ అనేది బయటకు వస్తుంది అనమాట. మీ విలువ తెలిసినప్పుడు మీరు ఇంతకుముందు మీతో ఉన్న బాండింగ్ అదంతా గుర్తొచ్చి వాళ్ళు ఎమోషనల్గా అయిపోతారు. సో అలా వాళ్ళు ఎమోషనల్గా అయిపోయినప్పుడు వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటారు. సో ఈ పర్సన్ మళ్ళీ ఎమోషనల్గా మీ దగ్గరకు వస్తారు. వీళ్ళలో ఏవైతే ఉందో యాటిట్యూడ్ అవ్వచ్చు, ప్రేమని పైకి చూపించకుండా ప్రాక్టికల్గా ఉండే వ్యక్తిత్వం అయి ఉండొచ్చు, సైలెన్స్ ఎక్కువ ఉండొచ్చు. కానీ ఇక మీదట వాళ్ళు ఏంటంటే కొంత ఎమోషనల్గా మారుతున్నారు. ఎమోషనల్గా మారి క్లారిటీగా మీతో మాట్లాడి మళ్ళీ రిలేషన్ ఫిక్స్ చేసుకోవడానికి రెడీ అవుతున్నారు. సో ఈ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ అనేది వస్తుంది. అది కూడా తిరిగి మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా ఈ పర్సన్ మీతో బిహేవ్ చేయడానికే మళ్ళీ వస్తున్నారు ఎమోషనల్గా. సో ఈ పర్సన్ మళ్ళీ రీఎంట్రీ ఉంది, మళ్ళీ వస్తారు. మళ్ళీ ఈసారి ఎమోషనల్ యాంగిల్లో మళ్ళీ మీతో గొడవ పడడం కానీ ఈగో యాటిట్యూడ్లు అన్నీ తగ్గించుకొని మళ్ళీ మీతో రిలేషన్లో ఇంతకు ముందులాగా ఉండడానికి ఎమోషనల్గా వస్తున్నారు మీ పర్సన్. ఓకేనా? సో ఈ general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చండి. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో ఆల్వేస్ మీరు మీ రిలేషన్లో మీ పర్సన్తో మీరు మళ్ళీ కలవడం, మళ్ళీ రిలేషన్ని బిల్డ్ చేసుకోవడం, మళ్ళీ మాట్లాడి డౌట్లు క్లియర్ చేసుకొని ఇంతకు ముందులాగా రిలేషన్లో చేంజ్ రావాలి. సో రిలేషన్ని వదులుకోవడానికైతే మీరు రెడీగా లేరు, కొంచెం కంట్రోలింగ్గా ఉన్నారండి, కంట్రోల్లో ఉన్నారు. అంటే ప్రతిసారి చేజ్ చేయడం ఆపేసి అవసరమైనప్పుడు ఒక్కొక్కసారి మీరు మాట్లాడుతున్నారు, వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఒక్కోసారి ఏంటంటే మీరు కూడా సైలెంట్ అయిపోతున్నారు, కంట్రోల్గా ఉంటున్నారు. కానీ ఈ రిలేషన్ని వదులుకోవడానికి మాత్రం రెడీగా లేరు. ఇక్కడ మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకొని ఉంటారు మీరు మీ పర్సన్తో మీరు మాట్లాడించడానికి. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు, మ్యారీడ్ వాళ్ళు, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్, ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులైన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా. ఇక్కడ ఫైనాన్షియల్గా మీ పర్సన్కి మీరు హెల్ప్ కూడా చేసి ఉంటారు. కొంతమంది ఫైనాన్షియల్ కూడా హెల్ప్ చేశారు. మీరు ఈ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు, సపోర్ట్ ఇచ్చారు, ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇచ్చారు, ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయ్యారు. సో టోటల్లీ ఈ పర్సన్కి మీరు చాలా కేర్, లవ్ అంటే సపోర్ట్ కూడా ఇచ్చారండి. ఈ పర్సన్కి మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు, కానీ ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు.
మీ ప్రేమని మీరు కంట్రోల్గా పెట్టుకుంటున్నారు. అంటే చాలా ప్రేమ ఉంది కానీ వాళ్ళ బిహేవియర్కో ఏమో కానీ మీలో కొన్ని చేంజెస్ వచ్చినాయి. మీరేంటంటే మీ ప్రేమని చేజ్ చేసేయకుండా చేజ్ చేసి చేసి మీకు విసుకొచ్చి మీరు ఏంటంటే మీకు సెల్ఫ్ రెస్పెక్ట్తో కొంచెం కంట్రోలింగ్గా ఉంటున్నారు. చాలా ప్రేమ అయితే ఉంది కానీ ఎంత ప్రేమ ఉందో అంత ప్రేమ చూపించడం మానుకున్నారు. ఎందుకంటే వేస్ట్ అనుకున్నారో, టైం వేస్ట్ అనుకున్నారో, మీ పర్సన్ మారరు ఇంకింతే అనుకున్నారో, ఎంత ప్రేమ చూపించినా మళ్ళీ వేస్టే అనుకున్నారో, మళ్ళీ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎందుకు ఇంత తగ్గించుకోవటం అనుకున్నారో, కానీ ప్రేమ తగ్గలేదు కానీ మీలో సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువగా ఉంది. సో సెల్ఫ్ రెస్పెక్ట్ ద్వారా ఏంటంటే కంట్రోలింగ్ ఎక్కువ, కంట్రోలింగ్ ఉంది, ప్రేమ పోలేదు. బట్ ఓపిక పోవడం వల్ల ఏంటి అంటే కొంచెం కంట్రోలింగ్గా ఉంటున్నారు అన్నమాట, గమనిస్తూ. సో ఈ రిలేషన్ కోసం నిలబడుతున్నారు, బట్ కంట్రోలింగ్గా ఉన్నారు. టైం అంతా డివైన్కే వదిలేశారు, ఇంకా ఏది జరిగితే అది జరుగుతుందని వదిలేశారు అనమాట. సో మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని మీరు కాపాడుకుంటున్నారు ఇప్పుడైతే. సో మిస్ అవుతున్నారండి, మీకు ఈ రిలేషన్ కావాలి, బట్ సెల్ఫ్ రెస్పెక్ట్ పోగొట్టుకోకుండా స్ట్రాంగ్గా మీ వైపు స్ట్రాంగ్గా అయితే ఉన్నారు. నేనేం తప్పు చేశాను, నేను తప్పు చేయలేదు కదా, నా సైడ్ నుంచి నేను కరెక్ట్గానే ఉన్న లెవెల్కే మీరు ఎదిగారు, సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉన్నారు. కానీ మిస్ అవుతున్నారు ఈ పర్సన్ని. కనెక్ట్ అవ్వాలని మీకు ఉంది, సో మీ పర్సన్కి ఉంది. సో డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. మనసులో ఇద్దరికి ప్రేమ ఉందండి. ఈగో యాటిట్యూడ్ వల్ల, మాట్లాడుకోకపోవడం వల్ల, ఓవర్ థింక్ వల్ల కొంచెం ఇలాంటివి సపరేషన్లు వచ్చాయి. ఫైనల్గా ఈగో తగ్గుతుంది, మళ్ళీ ఫైనల్గా మనసులో ప్రేమ బయటకు వస్తుంది, మాట్లాడుకుంటారు. ఇక్కడ మీరు మీ పర్సన్ని కన్విన్స్ చేయడమో లేదా మీ పర్సన్ మిమ్మల్ని కన్విన్స్ చేయడమో జరుగుతుంది. సో ఓవరాల్గా ఎవరో ఒకళ్ళు రిలేషన్ని ఫిక్స్ చేస్తారు. మీరైనా ఫిక్స్ చేస్తారు, మీ పర్సన్ అయినా ఫిక్స్ చేస్తారు ప్రేమతో. సో నిదానంగా అయినా ప్లాన్ చేసుకొని మీ మధ్య ఉన్న ఈ ఎండింగ్ అనేది కంప్లీట్గా పోతుంది. సో హీల్ అవుతున్నారు, న్యూ బిగినింగ్ అనేది జరగబోతా ఉంది. రీయూనియన్ అంటే న్యూ బిగినింగ్, మళ్ళీ రిలేషన్ ఇంతకు ముందులాగా రీస్టార్ట్ అవబోతుంది, రీయూనియన్ అవబోతా ఉంది. సో మీ పర్సన్ రిస్క్ చేసి మళ్ళీ ప్యూర్ లవ్తో మళ్ళీ రిలేషన్ని ఎక్కువ శాతం వారు నిలబెట్టే ఛాన్సే ఎక్కువ ఉంది. కొంతమందిలో మీరు నిలబెడతారు. ఎవరైనా కానీ రిలేషన్లో మళ్ళీ ఫిక్స్ చేస్తారు, ఇద్దరులో ఎవరో ఒకరు ఫిక్స్ చేస్తారు ఈ రిలేషన్ని. సో ఒకరు ఫిక్స్ చేస్తున్నారంటే ఇంకొకరు ఆటోమేటికల్లీ కన్విన్స్ అవుతారు, మీరు కానీ మీ పర్సన్ కానీ కన్విన్స్ అవుతారు. సో టోటల్గా వాళ్ళ కాంటాక్ట్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, అన్బ్లాక్లు చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి బ్లాకుల్లో ఉంటే కనుక. సో సైలెన్స్ ముగుస్తుందండి, మీ మధ్య ఉన్న బ్యాడ్ సైకిల్ కూడా ముగుస్తుంది. సో మళ్ళీ న్యూ బిగినింగ్, రీయూనియన్, ఇంతకు ముందులాగా మళ్ళీ రిలేషన్ అనేది హ్యాపీనెస్ అనేది రాబోతుంది. మీ రిలేషన్లో మీ ఇద్దరి మధ్య మీకు హ్యాపీనెస్ వస్తుంది. సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్ 222 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. 222, 444, 555, 333, ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా గుడ్ సైన్. అలాగే డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ ఉంటారు, రెయిన్బో కనిపిస్తుంది, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. ఇలా కనిపించినప్పుడు కూడా మీ రిలేషన్లో మీ పర్సన్ ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ సేఫ్గా ఉంది, మళ్ళీ మీరు కలుస్తారు. సో ఇలాంటి గుడ్ సైన్ అనేవి గుడ్ సైన్ అనమాట. ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం అనేది మీ రిలేషన్లో మంచి జరుగుతుంది అని ఏంజల్స్ నెంబర్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే పేషెన్స్గా ఓపిక్గా ఉండమని కూడా చెప్తూ ఉంటాయి. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. ఇప్పుడైతే 222 అని పెట్టి క్లైమ్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పుడు వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.